నేను నాకు వెన్నంటి ఉండి సహకారం అందిస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇక్కడ ఒక విషయం చెప్పాల్సి ఉంది. ఈ సందర్భంగా 75 ఏళ్లు పూర్తయ్యాయి. చాలామంది ప్రధానమంత్రి సహా ఇంకా దీర్ఘంగా అన్నారు. ఆరోగ్యంగా 5 ఏళ్లు బతికినా చాలు. నా కోరిక అదే, భగవంతుని నేను ప్రార్థించేది దీర్ఘాయుష్యమని కాదు, ఆరోగ్యంగా ఉండేట్టుగా, అలాగే ఈ పనిలో కొనసాగేట్టుగా చేయమని చెప్పి నేను ఎప్పుడు భగవంతుడిని ప్రార్థిస్తూ ఉంటాను. నాకు కుటుంబంతో పాటు నాతో పాటు వెన్నంటూ ఉండి మొదటి దశలో నేను పార్టీ అధ్యక్షుడైనప్పుడు, అఖిల భారత ప్రధాన కార్యదర్శి అయినప్పుడు, ఆ తర్వాత ఉపరాష్ట్రపతి దాకా నాకు వెన్నంటి ఉండి అన్ని విధాలా సహకరించి నా పనితీరు మెరుగుపడ్డానికి, మెరుగ్గా ఉండడానికి కారణం అయినట్టుగా నా వ్యక్తిగత కార్యదర్శిగా పనిచేసిన సత్యకుమార్ మన ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మంత్రి అయ్యాడు. చాలా సంతోషం. నేను సత్యకుమార్కి అభినందనలు తెలియజేస్తున్నాను. కష్టపడి పనిచేసే తత్వం, క్రమశిక్షణ, పద్ధతిగా పనిచేయడం, నిజాయితీగా ఉండడం, నేను అన్నేళ్ల పాటు ఉన్నప్పటికి కూడా ఎప్పుడూ ఒక చిన్న లోటు కానీ ఒక విమర్శకు కానీ వచ్చే అవకాశం లేకుండా పనిచేశారు. అందువలన నేను ఎప్పుడూ సత్యాన్ని తను చేసిన పనిని ఎప్పుడూ గుర్తుపెట్టుకుంటూ ఉంటాను. అలాగే మరొక సత్య నా దగ్గర 23, 24 ఏళ్ళు ఉన్నాడు. తన 21 ఏట 20 ఏట వచ్చాడు. ఆ తర్వాత నాతో పాటు ప్రస్తుతం ప్రయాణం సాగిస్తున్న మరొక సహచరుడు, నాకు సహకారం అందిస్తున్న కనుగొండ విక్రాంత్ రెడ్డికి కూడా నేను దాదాపు 20, 21 సంవత్సరాలు చాలా కష్టపడి చాలా తెలివిగా తన మంచి ప్రతిభని కూడా చూపిస్తూ నా దగ్గరుండే పని ఒత్తిడిని తట్టుకొని నిలబడడం, ఆ తర్వాత నా వేగాన్ని అందుకోవడం, నా కోపాన్ని అర్థం చేసుకోవడం, ఇవన్నీ సులభమైన విషయాలు కాదు. మామూలుగా నేను బయట ఎంత ప్రశాంతంగా ఉంటానో లోపల అంత గట్టిగా ఉంటాను కాస్త. ఎందుకంటే బాగా పని బాగా జరగాలి, మంచి ఇది మనం ప్రజలకు అందించాలని చెప్పని దాన్ని తట్టుకొని నిలబడడం అది చిన్న విషయం కాదు. దాంతోపాటు అలాగే ఇప్పుడు విక్రాంత్కు సహకారంగా మరి మరొక యువకుడు విజయ్ భాస్కర్, జక్కా విజయ్ భాస్కర్ డిఆర్డిఓలో పనిచేస్తూ డిప్యుటేషన్ మీద నా దగ్గర వచ్చి పనిచేస్తున్నాడు. అతను కూడా అన్ని విధాల ఈ పుస్తకాల యొక్క ప్రచురణలోనే కాదు, ఇతరత్ర కూడా నాకు అన్ని విషయాల్లో.